నమస్తే. సమాజంలో ఆడవారిని ఒక శక్తి స్వరూపంగానో దేవి అవతారాలతోనో పోలుస్తూ ఉంటారు. అలానే ఆడవారు కూడా ప్రతి 5-10 సంవత్సరాలకి వారిలో శారీరక మార్పులు, వాళ్ళ పాత్రలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే ఒక పాప నుంచి ఒక యువతిగా మారటం, వర్కింగ్ ఉమెన్గా మారటం, ఒక భార్య, ఒక కోడలిగానో ఒక తల్లిగానో ఇలా ఎంతో బాధ్యతతో కూడిన పాత్రలోకి అడుగు పెడుతూ ఉంటారు. ఇలా జరుగుతున్నప్పుడు వాళ్ళని ఇతర ఆడవాళ్లతో పోల్చడం కూడా జరుగుతూ ఉంటుంది. వీటి వల్ల రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, వారిలో అభద్రతా భావం ఏర్పడుతుంది. అంటే ఎంత చేసినా సరిపోదు అనే ఒక నిస్సహాయత వస్తుంది. రెండవది, ఇతర ఆడవాళ్ళని వాళ్ళు స్నేహంగా వాళ్ళతో ఉండలేరు, వాళ్ళని ఒక కాంపిటీషన్ లాగా చూస్తారు. సో ఈ రెండు మంచిది కాదు. ఇక్కడ నేను ఆడవాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఒక 10 నిమిషాలు టైం తీసుకొని మీరేంటో ఒక పేపర్ మీద రాయండి. అంటే నేను ఒక టీచర్ని, ఇంజనీర్ని లేదా డాక్టర్ని అని రాయమని కాదు. మీ దగ్గరికి మీ స్నేహితులు కానీ ఎవరైనా దేనికోసం వస్తారు అంటే ఒక సలహా కోసం వస్తారా, వాళ్ళ బాధ చెప్పుకోవడానికి వస్తారా, లేదా ఒక కప్పు కాఫీ తాగడానికి వస్తారా? అవి రాయండి. అవే మీలో ఉన్న శక్తులు, అదే మీరు. దాన్ని మీరు యాక్సెప్ట్ చేసుకోండి. నేను దీనిలో మంచిది, ఇది నేను అనేది మీరు యాక్సెప్ట్ చేసుకోండి. అలా చేసినప్పుడు ఇతర ఆడవాళ్ళల్లో కూడా వాళ్ళ శక్తి గుర్తించండి, వాళ్ళనే అలా యాక్సెప్ట్ చేయండి. ఇలా పోల్చుకునే కన్నా ఒకళ్ళలో ఉన్న మంచిని గుర్తించుకుంటే అవే అన్నీ కలిసినప్పుడు ఒక మహాశక్తిగా అవుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, గమనించాల్సింది ఏంటంటే, దేవి కూడా అన్నీ తాను కాలేకపోయింది. అందుకే సరస్వతిని ఒక చదువుల తల్లిగాను, లక్ష్మిని ఒక సిరిగల లక్ష్మిగాను, అలాగే అన్నపూర్ణాదేవి, విడివిడిగా స్వరూపాలు ఉన్నాయి కానీ అన్నీ ఒకళ్ళు అవ్వలేరు. కానీ వీరందరూ కలిస్తే మాత్రం మహాశక్తి అవ్వగలుగుతారు. ఈసారి నేను అలా నా స్నేహితురాలతో ఇక్కడ దసరా అలాగే బతుకమ్మ చాలా బాగా జరుపుకున్నాము. ఈసారి మేము నా ఫ్రెండ్స్ అందరూ మన వీవర్స్కి ఆనర్ చేస్తూ మా దగ్గర ఉన్న చేనేతలన్నీ కట్టుకున్నాము. ప్రతి ఒక్కళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళ దగ్గర లేనివి ఈసారి కొనుక్కోవాలనుకుంటున్నారు.
నేను కట్టుకున్న చీర పొందూరు ఖాదీ.
నేను కట్టుకున్న చీర మంగళగిరి.
కట్టుకున్న శారీ కలంకారీ.
నేను కట్టుకున్న చీర పోచంపల్లి పట్టు.
నేను వేసుకుంది ఉప్పాడ పట్టు.
నేను కట్టుకున్న చీర గద్వాలు.
నేను వేసుకున్న చీర గద్వాలు.
మీ అందరికీ కూడా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు.